శ్రీ క్రోధి నామ సంవత్సరం చాలా ప్రాముఖ్యమైనది. తెలుగు పంచాంగం ప్రకారం ఈ ఏడాది ఏప్రిల్ తొమ్మిదవ తేదీ మంగళవారం నుంచి శ్రీ క్రోధి నామ సంవత్సరం ఉగాది నుండి ప్రారంభం కానుంది. ఈ సందర్భంగా క్రోధి అంటే అంటే అర్థం ఏంటి అంటే ఈ కాలంలో ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి అనే విషయాలను గురించి పండితులు ఏం అంటే దీని అర్థం క్రోధములను కలిగించేది. ఈ కాలంలో ప్రజలు కోపం, ఆవేశం వ్యవహరించే అవకాశం ఉందని పండితులు చెప్తున్నారు. కుటుంబ సభ్యుల మధ్య క్రోధములు కలగటం, దేశంలో రాష్ట్రాల మధ్య విభిన్న ప్రాయాలు క్రోధములు కలగటం, దేశాల మధ్య వైర్యం, యుద్ధ వాతావరణం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని పండితులు చెప్తున్నారు. ఈరోజు పూజా విధానం, అలాగే పురాణం, అలాగే క్రోమనామ సంవత్సరం గురించి ప్రాముఖ్యత, వీటన్నిటి గురించి పూర్తి వివరాలు వీడియో అప్లోడ్ చేశాను. Link in our description box. Thank you.